అభివృద్ధి బాటలో సీఎం రేవంత్ వరుస పర్యటనలతో బిజీ బిజీ. పదహారు నుంచి ఫిబ్రవరి ఒకటి వరకు షెడ్యూల్. పదహారున నిర్మల్, పదిహేడున జడ్చర్ల, పద్దెనిమిదిన పాలేరు, పంతొమ్మిదిన మేడారం, ఇరవై నుంచి ఇరవై మూడు వరకు దావోస్ పర్యటన. అయితే ఇప్పుడున్న ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఎప్పుడు చూడు నిత్యం ప్రజలలోనే ఉంటున్నాడు. అభివృద్ధికి సంబంధించి ఏమేం జరుగుతున్నాయి ఎప్పుడు సమీక్షిస్తున్నాడు. కొన్ని ఇప్పుడు ఏదన్నా మాట ఇచ్చిన అనుకో, ఆ మాట ప్రకారం ఆ పనులు జరుగుతున్నాయా లేవా మళ్ళీ సమీక్షించి తెలుసుకోవడం, ఇటువంటి పనులు చేస్తున్నాడు. నిజంగా చెయ్యాలి, చేస్తేనే చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, ఇది ఒక పల్లెలకు నిధుల పండుగ. పదిహేనవ ఆర్థిక సంఘం పెండింగ్ నిధులు ఇస్తున్న కేంద్రం. తొలి విడతగా ఈ నెలాఖరులోపు వెయ్యి కోట్ల జమ. నిధుల వినియోగంపై మంత్రి సీతక్క ఆదేశాలు. పంచాయతీరాజ్ శాఖ కీలక మార్గదర్శకాలు. సర్పంచ్, ఉప సర్పంచ్ చేతుల్లోనే చెక్కుల పవర్. ప్రణాళిక రూపకల్పనలోనూ జిల్లా పంచాయతీ అధికారులు. గ్రామ పంచాయతీలకు రెండు వేల ఐదు వందల కోట్లు ఇస్తున్నారు. అయితే గతంలో పది సంవత్సరాలల్లా ఎప్పుడు కూడా గ్రామ పంచాయతీలకు నిధులు లేక సర్పంచులు, ఎంతోమంది సర్పంచులు ఆత్మహత్యలు చేసుకున్నారు. అప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం విఫలం అనుకోవాలి. ఎందుకంటే ఎంతో కష్టపడి అప్పులు తెచ్చి పనులు చేయించారు కొంతమంది సర్పంచులు. చేయిస్తే వాళ్ళకు రాలే. రాకపోయేసరికి కొంతమంది ఏం చేసారు, అప్పులని కట్టలేక ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు ఉన్నారు. మళ్ళా బీఆర్ఎస్ మళ్ళీ మాట్లాడుతుంది సిగ్గులేక, సర్పంచులు ఎవ్వరేం చేయలేరు, మీ మీకే వస్తాయి, ఎవడైనా ఇవ్వాల్సిందే అని ముచ్చట చెప్తాడు. కానీ అప్పుడు మరి మీరు ఎందుకు ఇయ్యలేదు, వాళ్ళు ఆత్మహత్య చేసుకుంటే ఎందుకు ఆపలేదు, మీరు లక్షల కోట్లు వెనక జమ చేసుకున్నారు కదా, అందులోకెళ్ళి ఇచ్చి అప్పుడు మీ సర్పంచులను మీరు కాపాడుకునేది ఉండే. అప్పుడు కాపాడుకోలేకపోయి ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండి సర్పంచుల గురించి మాట్లాడుతున్నారు. ఇంత నీతిమాలిన మాటలంటే ప్రతి దాంట్లో అన్ని అబద్ధమే, అబద్ధ ప్రచారాలు, అబద్ధము, మా నోరు తెరిస్తే అబద్ధం. అది మూసి డ్రైనేజ్ కంటే కూడా ఘోరంగా ఉన్నది కేటీఆర్ అయితే. ప్రతి మాట అబద్ధమే. ఏం చేశారు సర్పంచులకు మీరు అప్పుడు? లక్షల కోట్లు వెనకేసుకున్నారు కదా, అనగెలు వెయ్యి వెయ్యి కోట్లు తీసి ఇచ్చేది ఉండే అప్పుడు సర్పంచులకు. వాళ్ళ ఆత్మహత్యలు ఆగిపోతుండే, వాళ్ళ ప్రాణాలు కాపాడిన వాళ్ళు అవుతుండే కదా. మీరు ఇప్పుడు మాట్లాడుతున్నారు సర్పంచుల గురించి. ఇప్పుడు అనుకుంటుండొచ్చు అందరు, సార్ గ్రామ పంచాయతీలకు నిధులు వస్తుంటే అరే అమ్మ అనవసరంగా ఆ పార్టీలో ఉన్నాం రా నాయన, అనవసరంగా అప్పుడు పోటీ చేసినాము అని బాధపడుతున్న సర్పంచులు, మాజీ సర్పంచులు ఎంతోమంది ఉన్నారు. ఇప్పుడు చూడు గ్రామాలకు ఇట్లా నిధులు వస్తుంటే కలకలలాడుతాయి గ్రామాలు, పోటీ పడతాయి, ఆదర్శ గ్రామాలుగా పోటీ పడతాయి ఇట్లా నిధులు వస్తున్నప్పుడు.